ఏటి బాబు, పుట్టి బుద్ధెరిగి ఆడదాన్ని ఎప్పుడు చూడలేదా?
మా అన్నయ్య.
ఆ అరుగు మీద లంకిని ఎవరు?
వింటుంది. ఆ పిల్ల పేరు మంగళ. ఏం తెలీదు పాపం, ఉట్టి వెర్రిబాగుల పిల్ల.
ఎలాగెలాగా మళ్ళీ చెప్పమ్మా.
ఉట్టి వెర్రిబాగుల పిల్ల.
నువ్వే గడుసు పగుల పిల్లవి, ఆవిడేమో నోట్లో మాట పలకని ముద్రాలు.
ఒట్టు, నాతో వాళ్ళ అమ్మ కూడా చెప్పింది.
నీలా నమ్మేసే పాపలుంటే అమ్మేమిటి, నాయనమ్మ కూడా చెబుతుంది.
పాపం వాళ్ళు మంచి వాళ్ళన్నయ్యా, వాళ్ళకెవరూ లేరట.
మనకు మాత్రం చిన్నప్పుడు ఎవరున్నారు, ఎవరు పలికారు? ఎంగిలాకుల్లా గాలిగెగురుతూ తిరిగాం. ఎవరన్నా రా అని అన్నం పెట్టారా?
మనకి నువ్వున్నావు, ఎవ్వరూ ఏం పెట్టకపోయినా మనిద్దరిని నువ్వే కష్టపడి పెంచావు. అమ్మలా అన్నం పెట్టావు, నాన్నలా అన్నీ కొనిపెట్టావు. వాళ్ళకి పాపం అన్నయ్య లేడే మరి.
సరే సరే సీతమ్మ తల్లి, వాళ్ళకేం సేవలు చేయమంటావు ఆర్డరే?
మరి మన పక్క వాట ఖాళీగా ఉంది కదా, అందులో నాలుగు రోజులు ఉండమనచ్చా?
సరే ఉండమనచ్చు.
మరి
ఏమిట్రా?
మరి ఆవిడికి అదే ఆ లంకిని వాళ్ళమ్మకి ఏదైనా చిన్న పని చూపించవా? వడ్ల పని గొడ్ల పని ఏదైనా సరే.
అలాగే తప్పకుండా ఉంటానుకో కొంప పెళ్లి చేసి పారేద్దాం.
ఒట్టు, వాళ్ళమ్మ పొంగిపోతుంది. పోని పెళ్ళి ఇప్పుడు వద్దులే.
పోనీ పెళ్ళిప్పుడు వద్దులే, పనే కదా కావాలి. సరే.
హాయ్. అరే అచ్చుడు, ఏయ్ రండి బస్సాట ఆడుకుందాం. అమ్మో వద్దే, రండి.
ప్యాసింజర్లు ఎక్కారా? నేను డ్రైవర్ గారు, నువ్వు టికెట్ల వాడు, మీరంతా ఊరెళ్లేవాళ్ళు. నువ్వే ఊరే? గుంటూరు. నువ్వు అత్తారింటికేగా, తీసుకెళ్తాలే. బయలుదేరదామా? Right right.
మీరేనా డ్రైవరు? ఆవిడ కండక్టరా? అవును. బండి ఏ ఊరు వెళ్తుంది? నేను రావచ్చా? అరే ఏడవకమ్మాయి, ఇప్పుడు నేనేమన్నానని? మీరు వెళ్ళేది ఊళ్ళోకేగా, నేను అటే వెళ్తున్నాను. మిమ్మల్ని అక్కడ డ్రాప్ చేస్తాను, వెనక్కి వెళ్ళి కూర్చో. నువ్వెవరి తాలూకు అమ్మాయి?
కాళ్ళు గారు చెల్లెళ్ళండి.
ఓహో, సరే కూర్చో.
లక్ష్మీం క్షీర సముద్రరాజతనయాం శ్రీరంగధామేశ్వరీం లక్ష్మీం లక్ష్మీ మహా జ్యోతి లక్ష్మీ మహా స్వప్న సుందర్యాయ మహా విజయలక్ష్మీ మహా హిన్యాయ మహా రోహిణ్యాయ మహా సుధాయ మహా జయ సుధాయ మహా ప్రదాయ మహా జయప్రదాయ మహా దేవ్యాయ నమః శ్రీదేవ్యాయ నమః శాంత్యాయ నమః విజయశాంత్యాయ నమః లలితాయ నమః విజయలలితాయ నమః స్మితాయ నమః శిల్కు స్మితాయ నమః డ్రీమ్ గర్లాయ నమః శృంగారాధి దేవతాయ నమః రాధాయ నమః అనురాధాయ నమః లతాయ నమః సుమలతాయ నమః గౌర్యాయ నమః శ్యామలా గౌర్యాయ నమః మాలిన్యాయ నమః జయమాలిన్యాయ నమః హేళనాయ నమః హలమాయ నమః. వస్తే గజలక్ష్మి, తెల్లనివైనా పెద్దల్లో కలిసిపోయావు కాబట్టి మొక్కుతున్నానే, దయ చూడాలే. ఒంటి పిల్ల రాకాశంలో వండుకోవడం, ఒంటరిగా పడుకోవడం నా వల్ల కాదే. నాకు జంట కుదర్తాలే. బిడ్డ పుడితే నీ పేరే పెడతానే, ఏడపోతలేసి ఉపహారాలు ఎత్తుతాను. ఇవాళ కొండయ్య గారి సుబ్బులు గాజులు కొనడానికి వస్తుంది. నువ్వు దాని మనసులో దూరి దాన్ని సెటప్ చేయాలి.
చెంచురామయ్య గారు.
ఆ వచ్చే వచ్చే ఏళ్ళు ఎవరు? సుబ్బులా? వారిని నువ్వే సినిమా స్టార్ శ్రీదేవి అనుకున్నాను. కళ్ళు జిగేలమన్నాయి, గుండి గుబేలమంది. రా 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 రా. సెంచురాముడు సెంటు కావాలా, శ్రీదేవి సభ్యులు కావాలా? రా.
పిల్లలు రెండు సెంటు గుడ్లు కొంటే ఓ సబ్బిళ్ళ ఉచితం, మూడు సబ్బులు కొంటే ఓ సుబ్బులు, అదే ఓ రిబ్బను జోకాల సెట్టు ఫ్రీ, మూడు కొంటే ఓ షేప్ బాడీ ఉచితం. ఏసు చూడు,
పాడు, నాకేం వద్దు.
నీకు అవసరం కూడా లేదులే.
రెండు రూపాయలకి గాజులు పోసేదే సబ్బిళ్ళని.
గాజులా అయ్యొద్దు, కొత్త నిన్ననే దిగాయి సిల్కు స్మితా గాజులు. నీదే బోణి, నీది నాది చేయి కలిసే, నీది నాది కన్ను గలిసే, ఇక నువ్వు నేను కలిస్తే ఆహ కలిస్తే ఆహ కలిస్తే ఆహ కలిస్తే ఆహ కలిస్తే ఆహ కలిస్తే ఆహ కలిస్తే. ఏటా దునపోతుల కొమ్మడం? నిన్ను కాదు, నీది నాది చే. ఏటి ఏడు బాగాలేదా? నిలువుటద్దంలో నీ అందం ఎప్పుడన్నా చూసుకున్నావా? గొడ్ల గొప్ప సూపు గౌడిగే శరీరం నువ్వును.
ఏంటన్నా?
ఆ నిన్ను కాదు, నీది నాది కన్ను గలిసే. అరే చెప్తుంటే నీకాదేటి పిడక చేతులు నువ్వును.
ఏటి నా ఈ పిడక చేతులా? నా సోపు గుడ్లగువ సూపా? నేను గేదెలాగున్నానా? సచ్చినోడా, నీ జిమ్మడిపోను.
వచ్చే నేను సంతోషం చేసుకుంటుంటే చెడగొట్టడం పాపమే. స్వర్గంలో నీ సరదాలు సంగతులు నేను అడిగానా? అలాగే భూమి మీద రాజోలి నీకొద్దు. వచ్చే సచ్చి స్వర్గానికి వెళ్ళిపోయావు కాబట్టి బతికిపోయావే, బతికుంటే సంపి అవతలకి రాటేసేవా.